పగ్గము, రక్త సంబంధము, నా సక్కిరి, నా జాంగ్రీ, నా లడ్డు, నా మైసూర్ పాకు. ఓనమ్మా అట్లా చాకింది కొడాలి ఇది.
అలాగే నన్ను పిలిచిన కారణం ఏమిటో నాతో తెలుపండి అత్తమ్మ.
చూడమ్మా, మీ మామ వచ్చి పెద్దవాడు మూడు నీకు వాక్కలు చెప్తే మరవనన్నావంట.
గోవింద నారాయణ.
మళ్ళా గోవిందంటావే. చూడమ్మా, పసిబిడ్డవు, కొత్తగా కాపురానికి వచ్చావు, నా మాట కూడా ఒక్కసారి ఆలకిస్తావా?
అలాగే తెలపండి అత్తమ్మ.
ఓ నమ శివాయ శివశంకర.
ఓం ఓం నమో నారాయణాయ.
శివ శివ. చూడమ్మా,
గోవింద నారాయణ.
నేను పలుకుతున్నదేమి, నువ్వు పలుకుతున్నదేమి? ఒక్కసారి నా మాట ఆలకిస్తావా?
అలాగే తెలపండి అత్తమ్మ.
మరొకసారి పలికినావనుకో, నేను కొట్టెల్లా తిట్టిల్లా ఊరికే నన్ను అనుకునేదంతే. నా మొగుడు అంతే, కొట్టినా తిట్టినా ఏంది అట్లా. ఓ నమ శివాయ.
ఓం నమో నారాయణాయ.
యాడి నీ నమోనా? ఏ ఆహా, ఉసు గోవిందట్టి కొంతలు కోస్తా ఒలుకొండలోన. నారాయణ అంటే నాలుక తీస్తా ఒలుకొండలోన. గోవిందంటే గొంతు కోస్తా, నారాయణ అంటే నేలకి తీస్తా. కడిగి నీ దశల కడిగే.
అత్తా పిలుపు నీదేనమ్మా,
సాలే.
ఈ బంధము అనుబంధము నా పైన దయ చూపవా ఓ ఆత తీరించవా.
ముప్పై దయలు చూపించాలంట అట్లా.
అత్త గోవిందని వాక్యము గొంతు నా పూటనే, నారాయణని వాక్యంబు నాలుగు నా పూట. గోవిందని వాక్యము గొంతు నా పూటనే, నారాయణని వాక్యంబు నాలుగు నా పూట.
ఏందమ్మా దీంది?
నన్ను కరుణించవా, నన్ను కాపాడవా.
ఏ ఎవరు నీ కత్తమ్మా? చూడమ్మే, ఎంత చెప్పినా దీని దాసదాన్ని మరవలేదట. నేను ఏమన్నా ఒక ఏట ఇస్తున్నా ఒక మాట అంటున్నా. కొడితేమ్మే కొట్టురా నిన్ను. ఇట్రా చూడు, ఎంత చెప్పినా మరవలేకున్నావు కానీ నీ దాసరి దేవుని మరుస్తానంటావా లేదా నీ పుట్టింటలు పెట్టిన చిన్న మన పేరు తీసి మంచి పేరు పెట్టమంటావా?
నా పుట్టినరోజులు పెట్టిన పేరు ఎందుకు తీసి లేని పేరు ఎందుకు పెడతావు అత్తమ్మా?
హే ఒసిగుండదాన గోలాపీదాన ఓ గుండదాన గుండదంట బండదంట పేరే పెట్టేదానే. హే ఎట్లరా గుండది బండది మొండది జగమొండది ఇది. ఇప్పటికైనా గుండది పేరు పెట్టినా కూడా నీ దేవుని మరుస్తావలేదే.
మరవలేను అత్తమ్మా.
చూడమ్మే, గుండది పేరు పెట్టిన మరవలేదంటే నా ఇంట్లో ఒక్క సెకండ్ ఉన్నావనుకో,
గోవిందా నారాయణ,
గోవింద నారాయణ నువ్వేటుకుండాలో తెలుసా?
ఎట్లా వెళ్ళాలి అత్తమ్మ?
వస ఊరి కంట సెల ఉత్తరాన టాటా కుల గుడస ఒకే సటాకుల చేతాటియ కుల తీరగుడ సాకు ఈత కుల తడక హే, ఊరికి ఉత్తరాల తాటాకుల గుడిస, తాటాకుల గుడిసెలు ఈ తాక తడకలేకి తాటాకులు ఇంటికి పోయి ఉడకేసుకొని తిని తడకేసుకోని అనుకుంటే ఈ నగిల్లా పొలిపాట అమ్మ మొగుడు చేస్తాడా అంట.
అమ్మా, ఆరు మంది కూడా వండుకొని నేను ఏమి పని మాట చేయాలత్తమ్మా?
నా ఆరు మంది కోవడానికి కర్మన దీని మాదిరే పని పాటలు చేస్తానంటావా? ఇప్పటికెళ్ళి నీ దేవుని మరుస్తానంటావా?
నేను ఏం పని మాటలు చేసిన అత్తమ్మా, నేను చేయలేను.
చేయలేవా? ఆహా, వసనగరి కంటనల్లూరు గడపలో నీళ్ళే తేవాలని పోకుండా ఇంటికంటే ఎన్నూరు గడవలు నీళ్ళే పోవాలని పోకుండా.
నారాయణ.
హే, నగిరికి నన్నూరు గడవ, ఇంటికి నూరు గడవ నీళ్లు తేవల్ల.
అత్తగారు,
అంతకు మించి పద్దుంటే నీకి వసే అత్త ఉండేటి హద్దాల మేడ అలకే పుయ్యవలాలే వసే ఒగుండాదానా. మా ఉండే మల్లెల సవిడి మల్లెలు రాయలని ఒగుండాదానా. ఓయ్, అత్త ఉండే హద్దాలు మడాలకి పూసి మామ ఉండే మల్లెలు సవిడి మల్లెలు రాయల్లా.
అత్తమ్మా, అలాగే అత్తమ్మా.
అంతకు మించి వసే రాకిలమ్మ రాకిలి ఒలుగొండ రాకిలి దొసాని రాకిలి ఓలుగొండ రాకిలి దొరసాని రాకిలి ఓలుగొండ రే రాకిలమ్మ రాకిలి ఒలుగొండ రాకిలి దొరసాని రాకిలి. ఈ ఓలుగొండ రెండు పుల్లలు రాకలెత్తి కదరు పుట్టుడుతో పుట్టుడు సామలు దంచుకున్నా నగిరికిరా పో.
జై సుభద్రమారమణ గోవింద. అత్త చెప్పిన పనులకు రామా బయలుదేరినాది ఆరవిని చిన్నమ్మ. గోవింద నగరి కంట నన్ను నోరే కడవాలో నీళ్లు మోసేనాదో అమ్మ పతివరతారాలో.
నీళ్ళు మోసానమ్మా.
కోడల చిన్నమ్మ.
ఆరు మందాల ఆవుల పేడ.
ఆరు వందల ఆవుల పేడ అరిసేతో దోస కోడల చిన్నమ్మ.
గోవింద అత్త ఉండేటి హద్దాల మాడి అలికి పూసినాదో రామ.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ తల్లి.
మామ ఉండేటి మల్లెల సావిడి హలికి పూసానే తల్లి.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ తల్లి.
గోవింద పాత గోడలకే ఆ పూతల పూస పతివరతారాలో రామ.
అతగొల్లకు పోతల పోస కోడల చిన్నమ్మ తల్లి.
అమ్మ ఎండిన కట్లో ఏడవ పోలో ఎద్దలకే తెచ్చా తల్లి.
ఎండన కట్టి ఏడు బాపోలే ఎత్తలకే తెచ్చా తల్లి.
పచ్చన గడ్డి పది మోపోల ప్యాయలకే తెచ్చారమ్మా.
పచ్చన కట్టి పది మోపోలో ప్యాయలకే తెచ్చా.